Welcome to First News Five channel. This is Satyam Prasad. ఈరోజు చిత్తూరు నగరంలోని పలు ప్రాంతాలలో తుఫాను ప్రభావంతో అతలాకుతలమైన నేపథ్యంలో నగరపాలక కమిషనర్ నరసింహ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ నీవా నది పరివాహక ప్రాంతాల్లో భద్రతా చర్యలు కూడా చేపట్టామని తెలియజేశారు. ఇందులో భాగంగా సంతపేట మెయిన్ రోడ్లో ఆ తుఫాను ప్రభావంతో రోడ్లు నీళ్లపై రావడంతో అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిందని, దానికి సంబంధించి ఇప్పటికే పైప్ లైన్ ను మార్చడం జరిగిందని, అదేవిధంగా సంతపేట ఇందిరానగర్ లో కూడా కొంతమేరకు ముంపు ప్రభావంతో ప్రజలు అతలాకుతలమవుతున్న నేపథ్యంలో అక్కడ కూడా గట్టి చర్యలను చేపడుతున్నట్టు తెలియజేశారు. ఇదే నేపథ్యంలో నీవా నది పరివాహక ప్రాంతాల్లో నది ప్రాంతంలో కొంతమంది ఇంటి పట్టాలు తీసుకొని అక్కడ నివసించడం, ఇల్లు కట్టుకోవడం జరిగిందని, వాటి అన్నిటి కూడా ఆల్టర్నేట్ గా మరో మార్గం చూపించి వారిని కూడా అక్కడి నుంచి వెకెట్ చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. మిగిలిన వివరాలు ఆయన మాటల్లో విందాం.
రీసెంట్గా వచ్చినటువంటి సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల నీవా నది పరివాహక ప్రాంతాల్లో చాలా వరకు కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితి ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. ఇందులో మనం యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేసాం. ప్రధానంగా మనకి సంతపేటలో ఏదైతే రోడ్ క్రాసింగ్ దగ్గర కల్వర్ట్ వేసామో ఆ ప్రాంతంలో రోడ్ మీదకి వాటర్ ఎక్కువగా రావడం, అక్కడ ఈవెన్ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ కూడా ఇబ్బందికర పరిస్థితి రావడం ఉంది. కాబట్టి ఇక్కడ ఏదైతే డ్రైన్ ఉందో దాన్ని మనం ఫైవ్ ఫీట్ డ్రైన్ మీద కన్వర్ట్ చేసి డెప్త్ పెంచి ఒక శాశ్వత పరిష్కారం వైపు కూడా ఒక సెవెన్ ఫిఫ్టీ మీటర్స్ డ్రైన్ని ప్రతిపాదించడం జరిగింది. ఆ వర్క్ కూడా ఇప్పుడు కమెన్స్ అవుతుంది. ఇదే కాకుండా మనకి కొన్ని ఏరియాస్, ఇందిరానగర్ కాలనీ, రిక్షా కాలనీ అటువంటి పరివాహక ప్రాంతాల్లో కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. వాటికి వాటికి కూడా పరిష్కార మార్గాలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి సంతపేటలో మనము ఇమీడియట్గా నెక్స్ట్ వన్ మంత్లో డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఫుల్ షేప్లో కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకుంటాం. అదే కాకుండా మనకి రివర్ బెడ్లో ఏవైతే కన్స్ట్రక్షన్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సరే వాళ్ళకి సంప్రదించి వాళ్ళకి ఆల్రెడీ పట్టాలు మంజూరు చేయించారనేటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. సో అటువంటి వారిని ఇమీడియట్గా ఎవాక్యుయేట్ చేసి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అలో చేయకుండా కూడా చర్యలు తీసుకుంటాం.